నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పరమశివునికి ప్రీతికరమైన కార్తీక మాసం రెండవ సోమవారం సందర్భంగా ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. పలు శివాలయాలలో స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకాలు, అమ్మవార్లకు అర్చనలు నిర్వహించారు. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయం, రాబర్ట్సన్పేట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం, సర్కిల్పేట, గొడుగుపేట, బచ్చుపేటలలోని మల్లేశ్వర స్వామి ఆలయాలు, కొజ్జిలిపేట శ్రీ నాగేశ్వర స్వామి ఆలయం, దత్తరామేశ్వరం, చిలకలపూడి పాండురంగ స్వామి దేవాలయంలోని శివాలయం తదితర ఆలయాలలో ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు.
అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపదయేంబికాపతయ ఉమాపతయే పశుపతయే నమో నమః. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వే నమో నమః.
రాత్రి ఆలయ ప్రాంగణాలు భక్తులు వెలిగించిన దీపకాంతులలో దేదీప్యమానంగా ప్రకాశించాయి.
భవే భవే నాథ భవే భవోత్తమాం భవోద్భవాయ ప్రతిష్ఠితాం అసర్వవిదం మే గోపాయ సమన్నమిహాయుషే అదత్తాయోషీతనో అవిరన్న ప్రచంద్రునో శక్నస్య పశూన్మే గోపాయ దుపాదోయ చతుష్పదః అష్టాజభాత్యేహాగ్నే ఏకజభాషుగాః సప్రతిసభాన్మే గోపాయ.
రాష్ట్ర వ్యాప్తంగా భక్తులకు ఇలవేల్పు అయిన machilipatnam చిలకలపూడి పాండురంగ స్వామివారి బ్రహ్మోత్సవాలు సోమవారం వైభవంగా ప్రారంభమయ్యాయి. గణపతి పూజ, విఠల్ కోటి పూజలు నిర్వహించారు. గణపతి హోమం జరిపారు. పల్లకి ఉత్సవం అంగరంగ వైభవంగా జరిపారు. మంగళవారం ఉదయం సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు, రాత్రికి రుక్మిణి పాండురంగ స్వామివారి కళ్యాణం జరగనుంది. 13న ద్వాదశ పారాయణ కార్యక్రమం జరుగుతుంది. ఉదయం 8 గంటల నుంచి పాండురంగ స్వామివారిని నగరవీధుల్లో రాత్రి వరకు ఊరేగిస్తారు. 14వ తేదీ గురువారం సహస్రలింగేశ్వర స్వామికి అభిషేకాలు, విష్ణు సహస్ర నామ పారాయణ జరుగుతుంది. రాత్రి సహస్ర దీపారాధనలు, కోలాటలు, పండరీ భజనలు జరుగుతాయి. 15వ తేదీ రుక్మిణి అమ్మవారికి కుంకుమ పూజలు జరుగుతాయి. పౌర్ణమి సందర్భంగా మంగినపూడి బీచ్లో సముద్ర స్నానాలు చేసిన భక్తులు పాండురంగ స్వామి వారిని దర్శించుకునేందుకు వేలాది భక్తులు వస్తారు. కార్యక్రమాలను మంత్రి కొల్లు రవీంద్రతో పాటు ఆహ్వాన కమిటీ ప్రతినిధులు, గోల్డ్ ప్రిన్స్ అధినేత చలమలశెట్టి నరసింహారావు తదితరులు పర్యవేక్షిస్తున్నారు. Union Bank of India 106వ స్థాపనా దినోత్సవాలు machilipatnamలోని వివిధ శాఖల్లో సోమవారం జరిగాయి. ఖాతాదారులతో సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఖాతాదారులు ఆశించిన విధంగా మెరుగైన సేవలందిస్తామని బ్యాంకు మేనేజర్లు తెలిపారు. జిల్లా పరిషత్ శాఖలో జరిగిన కార్యక్రమంలో manager P Navakranth, Sujatha gold owner Venkata Satyanarayana, Sriramachandramurthy తదితరులు పాల్గొన్నారు. కేకు కట్ చేశారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ సేవలు మరువలేనివని హెల్పింగ్ హ్యాండ్స్ ప్రతినిధి నూర్జహాన్ అన్నారు.
సోమవారం రాజుపేట బాలుర మదరసాలో మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి ఉత్సవాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో మైనారిటీ నాయకులు షేక్ జలీల్, రియాజ్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులకు స్వీట్లు పంచారు. విద్యార్థులకు ఫీజు రాయితీ కల్పించాలని, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రీఎంబర్స్మెంట్ విడుదల చేయాలంటూ కలెక్టరేట్ వద్ద సోమవారం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ machilipatnam శాఖ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. సంఘ నాయకులు మాదిరెడ్డి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ నిరసన ప్రదర్శనలో నాయకులు machilipatnamలో ప్రభుత్వ జూనియర్, డిగ్రీ కళాశాలలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. 5 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ప్రభుత్వం విద్యార్థుల సమస్యలపై ఆలోచించడం లేదన్నారు. జీవో నెంబరు 27ను రద్దు చేయాలన్నారు. నాణ్యమైన విద్యను అందించాలన్నారు. అనంతరం జేసీ గీతాంజలి శర్మకు వినతిపత్రం సమర్పించారు. ప్రధాని మోడీ విధానాలతో దేశాభివృద్ధి జరుగుతుందని కృష్ణాజిల్లా బీజేపీ అధ్యక్షుడు గుత్తికొండ రాజాబాబు అన్నారు. సోమవారం machilipatnam అన్నం వీరరాఘవయ్య కళ్యాణ మండపంలో సంఘటన పర్వ్ కార్యక్రమం నిర్వహించారు. దేశంలో బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజల వద్దకు తీసుకుని వెళ్లాలని నాయకులు సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఇన్ఛార్జి కపర్తి తదితరులు పాల్గొన్నారు. పవిత్ర కార్తీకమాసం రెండవ సోమవారం పెడన పట్టణంలోని శ్రీ గంగా పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామి దేవస్థానానికి భక్తులు పోటెత్తారు. పెడన పట్టణం పరిసర గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చి మహిమాన్వితుడైన అగస్తేశ్వర స్వామిని దర్శించుకున్నారు. సోమవారం తెల్లవారుజామున 4 గంటల నుంచే భక్తులు ఆలయం వద్ద బారులు తీరారు. ధ్వజస్తంభం వద్ద ఆలయ ఆవరణలో మహిళలు భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలు వెలిగించారు. నూతనంగా ఆవిర్భవించిన పెడన పట్టణ కర్ణభక్త సంక్షేమ సంఘానికి అధ్యక్షుడుగా వాసా సాంబశివరావు, ఉపాధ్యక్షుడుగా శల శ్యామలరావు, దొడ్డిపట్ల నాగేశ్వరరావు, కార్యదర్శిగా తమ్మా భీమయ్య, సంయుక్త కార్యదర్శిగా రావూరి కోటి వీరభద్రం, కోశాధికారిగా కమతం సత్యనారాయణలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కాత్యాయని దేవి ఆలయ ఆవరణలో వాసా గంగాధరరావు అధ్యక్షతన జరిగిన సర్వజన సభలో వీరిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నిక అనంతరం వివిధ రంగాలలో రాణిస్తున్న కర్ణభక్త కులానికి చెందిన మహిళలను కార్యవర్గ సభ్యులు సన్మానించారు. ప్రజా పరిష్కార వేదికలో వచ్చిన ప్రజా సమస్యలను సకాలంలో జిల్లా అధికారులు పరిష్కరించాలని కలెక్టర్ డికె బాలాజీ సూచించారు. కలెక్టరేట్ సమావేశపు హాలులో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుంచి కలెక్టర్ అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలు ఎంతో ఆశతో తమ సమస్యలను పరిష్కరిస్తారని, జిల్లా నలుమూలల నుంచి ఉదయాన్నే వస్తారని, అయితే మీకోసం కార్యక్రమం ప్రారంభమయ్యే సమయానికి జిల్లా అధికారులు హాజరు కాకపోతే ఎలా అని కలెక్టర్ ప్రశ్నించారు. ఆలస్యంగా వచ్చే అధికారులు మీకోసం హాలులోకి రానవసరం లేదని గ్రూప్లో మెసేజ్ పెట్టానని, ఆలస్యంగా మీటింగ్ హాలులోకి వచ్చిన వారు ఈ మెసేజ్ చూడలేదా అని కలెక్టర్ ఆలస్యంగా వచ్చిన అధికారులను ప్రశ్నించారు. చేనేత దుస్తులను ప్రతి సోమవారం ధరించి చేనేత కళాకారులను ప్రోత్సహించాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు. స్వాతంత్ర్య సమరంలో పాల్గొని మొదటి కేంద్ర విద్యాశాఖ మంత్రిగా దేశ ప్రజలందరూ విద్యావంతులవ్వాలని ఆకాంక్షించిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఆశయాలు నెరవేర్చాలని ఆర్టీసీ స్టేట్ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు అన్నారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతిని పురస్కరించుకుని నిర్వహించిన జాతీయ విద్యాదినోత్సవం సందర్భంగా సోమవారం జెడ్పీ కాన్ఫరెన్సు హాలులో నిర్వహించిన కార్యక్రమంలో కొనకళ్ల నారాయణరావు అతిథిగా పాల్గొని ప్రసంగించారు. మౌలానా అబుల్ కలాం ఆశించిన విధంగా నిర్బంధ ప్రాథమిక విద్యా విధానం ఖచ్చితంగా అమలు చేసినప్పుడే ఆయనకు నిజమైన నివాళి సమర్పించినట్టవుతుందన్నారు. జిల్లా కలెక్టర్ డికే బాలాజీ మాట్లాడుతూ యుజిసి, ఐఐటి వంటి సంస్థలు ఆవిర్భవించేందుకు మౌలానా కారణమన్నారు. 16%లో ఉన్న భారతదేశ అక్షరాస్యతా శాతాన్ని పెంచేందుకు ఆయన వేసిన బాటలే అన్నారు. జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు మాట్లాడుతూ భారతీయుల మేధస్సు దేశ విదేశాల్లో విద్యారంగంలో రాణిస్తోందన్నారు. ZP CEO Kannarao, DEO Ramarao, TDP Muslim minority నాయకులు అజీం, టీడీపీ నగర అధ్యక్షుడు ఎన్డి ఇలియాస్ బాషా, జిల్లా science officer Zakir Ahmed, Bandar DYEO Shekhar Singh, Bandar MEO Durga Prasad తదితరులు పాల్గొన్నారు. పెడన యూపీ స్కూలును ఉన్నత పాఠశాలగా అప్గ్రేడ్ చేయాలని పెడన మైనారిటీ నాయకుడు అబ్దుల్ ఆయూబ్ ఖాన్ కోరారు. అంతకు మునుపు Konakalla Narayanarao, collector DK Balaji, SP R Gangadhararao, DEO రామారావులు మౌలానా అబుల్ కలాం ఆజాద్ చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.